విచారణ జరపాలి. కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై వేగవంతం చేయాలి. కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టులో జరిగిన అవినీతి నాశకం పనులపై విచారణ వేగవంతం చేయాలి. కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టులో జరిగిన అవినీతి నాశకం పనులపై
వేగవంతం చేయాలి, వేగవంతం చేయాలి.
జిందాబాద్, జిందాబాద్.
AIKF జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
AIKF జిందాబాద్.
ప్రారంభించాలి, ప్రారంభించాలి.
కుంగిపోయిన పిల్లర్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కూలిపోయిన పిల్లర్లను వెంటనే రాష్ట్ర ప్రభుత్వము
ప్రారంభించాలి, ప్రారంభించాలి. ప్రారంభించాలి, ప్రారంభించాలి.
జిందాబాద్, జిందాబాద్.
AIKF జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
AIKF జిందాబాద్.
పోరాటం చేస్తాం ఈ అమ్మ పనులు పూర్తి అయ్యేంత వరకు, ఈ ప్రాజెక్టు పనులు పోయి వేగవంతం అయ్యే వరకు, మేడిగడ్డ ప్రాజెక్టు వేగవంతం అయ్యే వరకు.
నా పేరు నాగెల్లి కొమరయ్య. నేను స్వాతంత్ర సమరయోధుని, AIKF రాష్ట్ర నాయకుణ్ణి. మేము ఈ కాళేశ్వరం ప్రాజెక్టు సందర్శన కోసం రావడం జరిగింది. ఇక్కడ పరిశీలనలో మాకు కనబడ్డది ఏమిటంటే, ఈ 14వ బ్లాక్ నెంబర్, 21 ఒక బ్లాక్ నెంబర్ కుంగిపోయి మొత్తం పగిలిపోయింది. ఇది వెనువెంటనే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం రిపేర్ చేసి రైతులకు పంటకు సాగునీరు అందించాలని, రెండోటి ఈ ప్రాజెక్టు నిర్మాణంలో తప్పిదాలు జరిగినటువంటి కాంట్రాక్టర్ల పైన, అప్పుడున్నటువంటి ప్రభుత్వం పైన చట్టరీత్యా చర్యలు తీసుకొని వాళ్లకు సంబంధించిన విచారణ చేసి దానిపై తప్పనిసరి చర్యలు తీసుకోవాలని AIKF రాష్ట్ర రైతు సంఘం వైపు నుంచి కోరడం జరుగుతుంది.
అఖిల భారత రైతు సమైక్య AIKF రాష్ట్ర నాయకులు గోనె కుమారస్వామి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతిష్టగా నిర్మాణం చేసినటువంటి మేడిగడ్డ ప్రాజెక్టును పరిశీలన చేయడం కోసం వచ్చినటువంటి బృందం ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో తాగునీరు సాగునీరు అందిస్తామని చెప్పినటువంటి గత ప్రభుత్వం నిర్మాణంలో లోపాలు జరగడం మూలంగా ఈ నిర్మాణాలని ఆసరా చేసుకొని ఇప్పుడున్నబడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దెబ్బకొట్టి అధికారంలో రావడం కోసం దీన్ని రాజకీయంగా వాళ్ళు బాగా ప్రయత్నం చేసి అధికారంలో రావడం జరిగింది. అధికారం రావడమే కాకుండా తక్షణమే మాటలు కాకుండా తక్షణమే ఈ ప్రాజెక్టు నిర్మాణం చేపట్టి ఈ రైతాంగానికి తాగునీరు సాగునీరు అందించవలసినటువంటి బాధ్యత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నదనేది కూడా మేము తెలియజేయడం జరుగుతూ ఉన్నది. ఈ నాణ్యత లేనటువంటి పనులను పరిశీలన చేసిన తక్షణమే ఇప్పటికే చాలా జాప్యం జరిగింది. ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు పూర్తవుతున్న క్రమంలో ఇప్పటి వరకు కూడా కనీసం ఇక్కడ పని పాటల మీద ఎలాంటి ఏర్పాట్లు చేయని పరిస్థితి కనపడతా ఉన్నది. మీరు కనుక ఇదే పద్ధతిలో కనుక రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వాన్ని విమర్శించుకుంటూ పబ్బం గడపాలని చెప్పి కనుక మీరు ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో మీరు కూడా అదే పద్ధతిలో కనుక అవలంబించినట్లయితే మీకు రాబోయేటువంటి పరిస్థితులు కూడా ఇదే. ఆనాడు తెలంగాణ ప్రభుత్వానికి ఎట్లయితే గతి పట్టిందో మీకు కూడా అదే పరిస్థితి కూడా ప్రజలు తక్షణమే నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఎన్ని లక్షల కోట్లు అప్పైందని కాదు, ఇవాళ రేవంత్ రెడ్డి గారు అంటున్నారు గత ప్రభుత్వం లక్షల కోట్లు అప్పు చేసింది, అవి తేర్పడేవే మాకున్నటువంటి సమస్య అంటా ఉన్నాడు. అవి ఒక పక్కన పెట్టి తక్షణ అవసరం ఏదైతే ఉన్నదో ఈ ప్రాజెక్టు నిర్మాణం కోసం నువ్వు ఏ రకమైనటువంటి ప్రజలకు తీసుకుపోయి మీడియాతోటి, మీడియా సహకారంతో ప్రజలను గత ప్రభుత్వాన్ని బట్టబయలు చేసి అధికారంలోకి వచ్చినావో తక్షణమే నీ పనులు కూడా వేగవంతం చేసి ప్రజల మధ్యలో ఉంచవలసిన బాధ్యత కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై ఉన్నదని కూడా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. తక్షణమే కనుక ఇది కనుక మీరు సక్రమంగా తక్షణమే పనులు కనుక ప్రారంభించకపోతే ఇటు రాష్ట్ర వ్యవసాయ కార్మిక సమాఖ్య ఆధ్వర్యంలో, రైతు సంఘ ఆధ్వర్యంలో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై తక్షణమే ప్రజా ఆందోళన కార్యక్రమం తీసుకొని ఈ పని పూర్తయ్యేంత వరకు కూడా మా పోరాటం విరామలేని పోరాటాలు కొనసాగిస్తామని చెప్పినది కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా కార్మిక సంఘం తరఫున, AIKF తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఈరోజు అఖిల భారత రైతు సమైక్య AIKF Telangana రాష్ట్ర కమిటీ ప్రతినిధి బృందం అంతా కూడా మేడిగడ్డ ప్రాజెక్టు దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ సందర్శిస్తున్న సమయంలో తేలింది ఏంటంటే రాడ్లు సరిగా పొందడం లేని కారణంగా ఇది మామూలుగా ఏదో ప్రాజెక్ట్ అనేది కాకుండా కాంట్రాక్టర్లు కక్కుర్తి పడి మరి పైన పైన పూతలు పూసినట్టు అనిపిస్తుంది. అక్కడ పైన చూస్తే చాలా స్పష్టంగా కానొస్తుంది, ఒక రాడ్డుకు ఒక రాడ్డుకు పొంతన లేకుండా మరి ఆ తొక్కుడు కలవని కారణంగానే ఈ ప్రాజెక్ట్ అనేది దెబ్బతినడం కూడా జరిగింది. దాదాపుగా ఇక్కడ సెంటర్లో నడుము లోతు మరి కిందికి భూమిలోకి కుంగిపోయింది ప్రాజెక్టు అడుగు ప్రాంతం అంతా కూడా. మరి ఈ పరిస్థితులలో మరి ప్రజల్ని ఆదుకోవాల్సిన బాధ్యత మరి పాలక ప్రభుత్వాల మీద ఉన్నది. వీళ్ళేమో టీఆర్ఎస్ మీద వాళ్ళు చెప్పడం, కాంగ్రెస్ మీద వీళ్ళు చెప్పడం, ఈ చెప్పుళ్ళు మర్చిపోవాలి. ఎందుకంటే ఏ ఉద్దేశంతో అయితే ప్రజలకు ఉపయోగపడే విధంగా మరి ఈ ప్రాజెక్టు నిర్మాణం చేసిరో ఆ రకంగా ఉపయోగపడ్డాడు చూడాలి తప్ప ఒకరి మీద ఒకరు చెప్పుకొని మరి కాలయాపన చేయటం, కమిషన్లు వేయటం, కాలయాపన చేయటం అనేది సరైంది కాదు. తక్షణమే రేపు వానాకాల సీజన్ వస్తుంది కాబట్టి ఈ మేడిగడ్డ బ్యారేజీని మరి తక్షణమే మరి పనిలోకి తీసుకురావాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఇందులో ఒక చుక్క నీరు కూడా లేదు. మరి రేపు మరి గోదావరి వచ్చిందంటే తీవ్రమైన వరద వస్తుంది. ఆ వరద వచ్చిందంటే ఈ కారు కూడా మరి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఎవరైతే ఇంజనీర్లు ఉన్నారో ఆ ఇంజనీర్ల మీద చాలా కఠినమైన చర్య తీసుకోవాలి పాలక ప్రభుత్వం. మరి రేపు ఈయన వచ్చినాక ఆయన, ఆయన వచ్చినాక ఈయన మాటలు మాత్రం మర్చిపోవాలి. అందుకే ఒక్క ఆ ఇంజనీర్లే కాదు, కాంట్రాక్టర్లని వీళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. వీళ్ళ తప్పుడు ఆలోచనలతోటి మరి అలా ఈ ప్రాజెక్టుని చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి. కింద గ్రామాలు కూడా ఉన్నాయి, ఎంతోమంది మరి చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఇక నీళ్ళు లేవు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఒక పెద్ద బాంబు మరి వేసినట్టే శబ్దం వచ్చి మరి ఇక్కడ చుట్టుపక్కల ప్రజలంతా కూడా మరి భయాందోళనతోటి గురైన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే మంత్రులు కానీ ఇంకా అధికారులు కానీ వచ్చి రావటం కాదు, పని ఏ మోతాదులో జరుగుతుంది అనే పద్ధతిలో చూడాల్సిన బాధ్యత కూడా పాలక ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఏది విమర్శన చేసినా గత ప్రభుత్వం చేసింది కాబట్టి మేమేం చేయమనే మాటలు మాత్రం మర్చిపోవాలి. ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళే బాధ్యత వహించాలని మరి తక్షణమే ఈ మేడిగడ్డ బ్యారేజీని మరి బాగు చేయించి అట్లాగే నిర్మాణం చేయించి మరి ప్రజలకు ఉపయోగపడే విధంగా మరి చేయాలని AIKF తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
సార్, మేడిగడ్డ గురించి రాజకీయం చేసిన రాజకీయ నాయకులకు మీ సందేశం సార్.
మేడిగడ్డ గురించి రాజకీయం చేయొద్దు. ఎందుకనంటే మేడిగడ్డ నుంచి రాజకీయం చేసుకొని వాళ్ళు పూట గడుపుకునే పరిస్థితులు మాత్రం తీసుకురావద్దు. ఎవరు తప్పు చేసినా వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవాలి. తర్వాత వాళ్ళకి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా చాలా చర్య తీసుకొని జైళ్ళలో పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యకాలంలో అరబు దేశాలలో మరి ఒక బ్రిడ్జి కూలిపోతేనే వాళ్ళందరినీ కూడా మరి ఎక్కడికక్కడికి వాళ్ళని చాలా శిక్షించడం కూడా జరిగింది. అందుకేంటంటే మన దేశంలో భయం భక్తి లేకుండా పోయింది. ఆ కాంట్రాక్టర్ ఏం చేస్తారంటే ఇప్పుడు ఎవరు అధికారంలో ఉంటే వాని వెనకాల పడిపోతున్నారు. దాని కారణంగా ఏంటంటే కాంట్రాక్టర్లు కూడా ఏంటంటే వాళ్ళు మరి ఒళ్ళు మరిచిన వ్యవహారాలు చేసి ప్రజల ప్రాణాలతోటి రైతాంగాన్ని ఇబ్బందులు పెట్టే పనులు చేయొద్దని కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
సార్, అంటే ఇప్పుడు మీరు అనేది ఏంటంటే సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, అధికారంలోకి వచ్చిన తర్వాత స్తబ్దంగా ఉంది అన్న మీ ఆరోపణ?
అవును, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ పనులు పెట్టకుండా వాళ్ళ మీద కమిషన్లు వేసి కాలయాపన చేస్తున్నారు. నువ్వు పనులు మొదలుపెట్టి పనులు అర్జెంటుగా చేసి రైతులకు ఉపయోగపడంగా ప్రజలకు ఉపయోగపడే పదంగా చేస్తే తప్ప దీన్ని నువ్వు మాటలు చెప్పుకుంటూ పోతే మాత్రం శాతాలలో చూపించాలి. మాటలు చెప్తే గతం ఆయన చేసిండు, ఆయన గురించి ఒక ఆలోచనతో ఉండాలి. కానీ ఇప్పుడు ప్రజలకు ఏ పద్ధతిలో ఈ ప్రాజెక్టు ఉపయోగపడాలనో ఆలోచించాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం మీద. నా పేరు వస్కుల మట్టయ్య, అఖిల భారత రైతు సమైక్య తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుల్ని.
పెద్దారపు రమేష్, AIKF రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు AIKF రాష్ట్ర బృందం ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి కాళేశ్వరం మేడిగడ్డ ప్రాజెక్టుని సందర్శించడం జరిగింది.
ఈ ప్రాజెక్టును చూస్తే ఏంటంటే రాజుల సొమ్ము రాళ్లపాలనేట్టుగా కనపడతా ఉంది. 1,00,000 కోట్ల బడ్జెట్ తోటి సుమారు 20 లక్షల ఎకరాలకి తెలంగాణ ప్రాంతంలోని 13 జిల్లాలో ఉన్నటువంటి రైతాంగానికి సాగునీరు అందిస్తామని చెప్పేసి అని గత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ ప్రాజెక్టును నిర్మించింది. కానీ ఆచరణ చూస్తే ఏందని చెప్పేసి అంటే ఇక్కడ అనేక రకాలైన నాసిరకం పనులు కనబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే మీడియా కూడా అనేక సందర్భాలలో వెలికి తీసినట్టుగా అక్కడక్కడ పిల్లర్లు కుంగిపోవడం, అనేక చీలికలు రావడం, ఇవంతా కూడా స్పష్టంగా ఇక్కడ కనబడుతున్నటువంటి చిత్రం. కానీ దీన్ని రాజకీయం చేయడం కోసం ఇప్పుడున్న ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. గత ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపడం మంచిదే అయినప్పటికీ, దాని మీద విచారణ చేయడం మంచిదే అయినప్పటికీ, ఈ ప్రాజెక్ట్ని తక్షణమే పనిలోకి తీసుకొచ్చే విధంగా పనులు చేపట్టడంలో వైఫల్యం చెందుతున్న పరిస్థితి ఉంది. ఏదో కమిషన్ అని వేశారు, ఆ కమిషన్ తూతూ మంత్రంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. నిన్నగాక మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి గారు కూడా ఇక్కడికి వచ్చి సందర్శించి పోయారు. ఈ సందర్శన కోసం, అదేవిధంగా గత ప్రభుత్వం విమర్శించడం కోసం, దీన్ని రాజకీయం చేయడం కోసం మాత్రమే ఈ ప్రాజెక్టును ఉపయోగించుకుంటున్నారు తప్ప దీన్ని తక్షణమే మొత్తం రిపేర్ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా, సాగునీటికి ఉపయోగపడే విధంగా ఏదైతే 240 టీఎంసీ లక్ష్యంతో ఈ ప్రాజెక్ట్ నిర్మించారో ఆ లక్ష్యం నెరవేరే విధంగా దీన్ని పనిచేసిన అవసరం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉంది. కానీ అది విస్మరించి ఈ రకమైనటువంటి రాజకీయ విమర్శలకి ఈ కాళేశ్వరం ప్రాజెక్టును ఉపయోగించడం సరైంది కాదని చెప్పేసి అని మేము ఏఐకేఎఫ్గా భావిస్తూ ఉన్నాం. ఇంకా విచిత్రం ఏందని చెప్పేసి అంటే ఈరోజు కేంద్ర జల సంఘానికి అనుమతి కోసం ఇచ్చినటువంటిది ఒక రకంగా ఉంది రిపోర్ట్లో. మరోవైపు ఈ ప్రాజెక్టు నిర్మాణ పనుల్ని వేగవంతం చేయాల్సిన అవసరం ఉంది. తద్వారా రైతాంగానికి, ఈ తెలంగాణ ప్రజలకు ఉపయోగపడుతుంది. అంతే తప్ప వెనకట వాళ్ళు అది చేశారు, మేము ఇది చేస్తున్నాం అని చెప్పేసి అని కొండందేవి ఎలకలు పట్టినట్టుగా కేవలం తూతూ మంత్రంగా విచారణ జరిపి మళ్ళీ వాళ్ళు గంతే మేము గంతే అనే విధంగా చేయడం సరైనది కాదని చెప్పేసి అని సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంటే గత ప్రభుత్వానికి పట్టిన గతే ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా పడతాని సందర్భంగా హెచ్చరిక చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంతవరకు ఎక్కడ కూడా కనీసం సాగునీటికి సంబంధించినటువంటి ప్రణాళిక రూపొందించిన పరిస్థితి లేదు. గత ప్రభుత్వం యొక్క ప్రాజెక్టులను విమర్శించడం తప్ప కొత్తగా ఎక్కడెక్కడ ప్రాజెక్టులు నిర్మిస్తారు, ఏ ప్రాజెక్టును రిపేర్ చేస్తారు, ఏ రకంగా రైతాంగానికి ఎక్కువ సాగునీటిని చేస్తారనేటువంటిది లేదు. ఈరోజు ఖరీఫ్ వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది. రైతాంగం అంతా కూడా ఈరోజు వానల కోసం ఎదురుచూస్తున్న పరిస్థితి ఉంది. మరి వర్షాలే పడకపోతే ఇట్లాంటి ప్రాజెక్టులు కనుక మనం రిపేర్ చేసుకొని తయారు చేసుకోకపోతే ఏంటి పరిస్థితి అనేటువంటిది ఈ సందర్భంగా ఒక ఆందోళనకరమైన ప్రశ్నగా ఉంది. అందుకోసం ఏంటంటే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం తక్షణమే ఈ ప్రాజెక్టు నిర్మాణ పనులను వేగవంతం చేయాలి. నిర్మాణం పూర్తి చేసి ప్రజలకి సాగునీటి కోసం, అదేవిధంగా త్రాగునీటి కోసం అందుబాటులో తీసుకురావాలి. అదే సందర్భంలో ఈ అవినీతికి బాధ్యులైనటువంటి వాళ్ళ మీద కూడా చర్యలను వేగవంతం చేసే విధంగా కమిషన్ రిపోర్ట్ తయారు చేసి ఈరోజు ప్రభుత్వం ముందు, ప్రజల ముందు పెట్టాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.